ఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా మీకు all over print with small design వస్తుంది. ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ అండి. శారీ మాత్రం కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఏదైతే మీకు శారీలో కనిపి అండ్ ఈ శారీ మీకు so pink colour combination, dark pink colour combination వచ్చింది. బార్డర్ మాత్రం టూ బార్డర్స్, శారీలో సేమ్ బార్డర్స్. రిమైనింగ్ శారీ అంతా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో చాలామంది ప్రింటెడ్ శారీస్లో స్మాల్ డిజైన్స్ కావాలంటున్నారు. అంటే శారీ అంతా స్మాల్ డిజైన్లో మాకు కావాలి ప్రింటెడ్ డిజైన్స్ అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు స్మాల్ డిజైన్స్లో శారీస్ చూపిస్తాను. అవి కూడా వితౌట్ బ్లౌజ్ వస్తున్నాయి. మీకు చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా వితౌట్ బ్లౌజెస్లో. వీడియో మొత్తం మీకు వితౌట్ బ్లౌజ్లో చూపిస్తాను. బట్ డిజైన్స్ మాత్రం small designs. And first design చూడండి, మలై కాటన్ వస్తుంది మీకు. ఫస్ట్ డిజైన్ అంతా విత్ శారీ అంతా కూడా malai cotton fabric. And two borders కూడా అవి స్మాల్ బార్డర్స్, సేమ్ బార్డర్ ఉంటుంది. స్మాల్ బార్డర్లో మీకు ఏదైతే శారీలో కనిపిస్తుందో ఇదంతా కూడా స్మాల్ డిజైన్ అండి. చాలామంది ఈ మధ్య స్మాల్ డిజైన్స్ కూడా కావాలని అడుగుతున్నారు ఎక్కువగా. స్మాల్ ప్రింటెడ్ డిజైన్ మీకు లో ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు కొంచెం స్మూత్ వస్తుందండి. స్టార్టింగ్ మీకు రావడం అనేది బై వాష్ చేస్తూ ఉంటే మాత్రం మీకు శారీ చాలా బాగుంటుంది. అంటే మలై కాటన్ అంటేనే మీకు స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఈ శారీస్ మీకు లైట్ కలర్స్ వస్తాయి ఎక్కువగా. అండ్ పైట్ చెంగు చూడండి, ఇందులో మీకు వచ్చే పైట్ చెంగు 1 మీటర్ ఉంటుంది. ఈ sari price 699 free shipping. And వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు బ్రౌన్ షేడ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్రౌన్ షేడ్లో మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే. అండ్ ఈ శారీ మీకు లైట్ కలర్స్, ఎక్కువగా ఈ లైట్ కలర్స్ అనేవి ఆఫీస్ వేర్కి ప్రిఫర్ చేస్తారు. Small designs with light colours office వేర్కి పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు సో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బేబీ పింక్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి కలర్ మాత్రం. Baby pink with small design, small ప్రింట్స్లో వచ్చింది. ఇవి మలై కాటన్ ఫ్యాబ్రిక్ అండి. వీడియోలో ఇంకా మీకు 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్, మొత్తం 3 డిజైన్స్ చూపిస్తాను. బట్ ఫస్ట్ డిజైన్ మాత్రం మలై కాటన్లో మీరు చూస్తున్నారు. ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్తో. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ colour Lux green colour with light కలర్లో వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదే ప్రింట్ అండి. మీకు 5.50 మీటర్ శారీ అంతా కూడా ఇదే ప్రింటెడ్ డిజైన్.
పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ గ్రే కలర్ కాంబినేషన్, చాలామంది ఇష్టపడే కలర్ అండి గ్రే కలర్ మాత్రం. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోవచ్చండి, చాలామందికి ఇదే కలర్ నచ్చడం వలన. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ కనుక నచ్చితే మాకు మెసేజ్ చేసి మీరు అప్పుడే కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొక లైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీస్ అన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు మల్మల్ కాటన్ శారీస్లో వీడియో చేశాము. వితౌట్ స్టార్చ్, వితౌట్ మెయింటెనెన్స్ లేకుండా ఆ శారీస్ అండి. ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేసి ఒకవేళ మీకు మల్మల్ కాటన్లో కావాలన్నా మేము మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూసే కలెక్షన్ అన్నీ కూడా మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, daily wear cottons నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ మలై కాటన్లో ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్ ఈ శారీ వచ్చేసి స్మాల్ డిజైన్ ప్రింట్స్, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింట్ వస్తుంది. అండ్ మీకు ఇలాగా ఈ కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్లో మెయిన్గా. వీటి price 699 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా మీకు all over print with small design వస్తుంది. ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ అండి. శారీ మాత్రం కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఏదైతే మీకు శారీలో కనిపిస్తున్న ప్రింటెడ్ డిజైన్ ఉందో స్మాల్ డిజైన్స్, మీరు అడుగుతున్న స్మాల్ ప్రింట్స్లోనే మేము వీడియోలో చూపిస్తున్నాము. ఇవే కాదండి, మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే వీడియో కింద అలాంటి మోడల్స్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపిస్తాము. సో ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి 1 మీటర్. వీటి ప్రైజెస్ 620 Free shipping. And ఇందులో కలర్స్ కూడా చూడండి. ఈ కలర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. సో బట్ వితౌట్ బ్లౌజేనండి, శారీస్ అన్నీ మీకు వితౌట్ బ్లౌజ్లోనే వస్తుంది. 5.50 meter sari length with light weight, చాలా తక్కువ వెయిట్ అయితే ఉంటుంది శారీ మాత్రం. సో ఈ ప్రింట్ చూడండి, వీటికి కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింట్ ఉంటుంది డిఫరెంట్గా. ఏ శారీ మీకు సేమ్ డిజైన్తో రాదు, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మా షాప్ ఉంటుందండి. Near by location Sugali colony, Pandaripuram దగ్గర. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ హాఫ్ వైట్ కాంబినేషన్ అండి. సో ఎవరైనా half white designs, half white colour కావాలనుకుంటే ఈ శారీ చెక్ చేయొచ్చు. మెయిన్గా ఇందులో మీకు కనిపిస్తున్న డిజైన్ ఏదైతే ఉందో సో స్మాల్ ప్రింట్స్ అండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్గా మాత్రం. ఈ మధ్య ఎక్కువ మంది అడుగుతున్నారు కాంబినేషన్స్లో. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana handlooms main priority. And ఇంకొక beautiful pink colour combination, pink షేడ్లో వచ్చింది. సో డిజైన్ అంతా కూడా ఇలానే వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగా.
ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా డిజైన్స్ అర్థం కాకపోయినా ఆర్ ఎనీ డౌట్స్ అండ్ మీకు క్వాలిటీలో కానీ కలర్స్లో కానీ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక గ్రీన్ కలర్, గ్రీన్ షేడ్ వచ్చిందండి. శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. విత్ స్మాల్ ప్రింట్స్లోనే వచ్చింది శారీ కూడా. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour sky blue colour combination. So ఈ శారీస్ మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా కలర్స్ మాత్రం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 620 Free Shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీ మీకు so pink colour combination, dark pink colour combination వచ్చింది. బార్డర్ మాత్రం 2 బార్డర్స్ శారీలో సేమ్ బార్డర్స్. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇవి కూడా స్మాల్ ప్రింట్సేనండి. సో మీకు ప్రింట్స్లో స్మాల్ ప్రింటెడ్ డిజైన్లో కూడా డిఫరెంట్గా అంటే మరీ బాగా స్మాల్గా ఉండే డిజైన్స్, కొంచెం మీడియం, ఇలాగా స్మాల్లోనే 3 డిజైన్స్ చూపించాను. సో మీకు ఇలాంటి కలెక్షన్స్ భావనా హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరండి. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో ప్రైస్ కూడా. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి so 540 rupees free shipping all over India అండి. మీకు ఇండియాలో ఎక్కడి నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినా 540 రూపీస్కి ఈ శారీ మీకు హోమ్ డెలివరీ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ శారీ. అండ్ ఎంత మంచి డిజైన్ ఉందో చూడండి. ఇప్పుడు సమ్మర్ సిచ్యువేషన్స్కి మీకు కావాలంటే మాత్రం మంచి సూటబుల్ శారీస్ ఎవరు కూడా మిస్ అవ్వకండి. అండ్ మీరు నియర్ బై లొకేషన్స్, సో మన షాప్కి దగ్గరలో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. మన షాప్లో ఉండే గద్వాల్ శారీస్, మీనా కాటన్స్, పల్లవి కాటన్స్, నగరీ కాటన్స్, ఇలాగ all types of designer saris మీరు చెక్ చేయండి. క్లియర్గా మీరు దగ్గరకు వచ్చి చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఎలా, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. Cream shade sari with dark red కలర్లో మీకు బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈరోజు వీడియోలో చూపించిన కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. వితౌట్ బ్లౌజ్ ఎవరు అడుగుతున్నారో సో ఈ కలెక్షన్ అయితే చెక్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఈ కలెక్షన్ అంతా మీకు వస్తుంది. బట్ గుర్తుంచుకోండి, వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So orange colour, dark orange colour combination వచ్చింది విత్ స్మాల్ మ్యాంగో ప్రింటెడ్ డిజైన్లో శారీ. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 540 rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful small printed designer saris మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.